రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు jakkuka tirupati, మాది నాగాపురి గ్రామం, చేర్యాల మండలం, సిద్దిపేట జిల్లా. నేను దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. సో ఈ వ్యవసాయంలో భాగంగా చాలా రకాల దేశీయ విత్తనాలు సేకరించి దాంట్లో 9 రకాల నలుపు రంగు బియ్యాలు, ఎరుపు రంగు బియ్యాలు, సుగంధభరితమైన బియ్యము మరియు మామూలు రైస్లు కూడా నాటు విత్తనాలు సేకరించి బహువార్షిక రకాలైనటువంటి కంది పంటలు కూడా సేకరించి పండించడం జరుగుతుంది. సో ఈ క్రమంలో రైతుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలపైన మనము అవగాహన పరచాలి అని చెప్పేసి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. సో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే రైతుల్లో మేము చూసింది ఒక 10 సంవత్సరాల క్రితమే చాలామంది రైతులు పాము కాటు గురై చనిపోతూ ఉంటారు. తేలుకాటు కూడా గురై చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి మన దేశంలో. కొన్ని ప్రమాదకరమైన అత్యంత విషపూరితమైన తేళ్ళు కూడా మన దేశంలో ఉంటాయి. మరి ఈ పాము కాటుకి గురైనప్పుడు రైతు స్థాయిలో ఎటువంటి చికిత్స తీసుకోవాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. ప్రభుత్వం వారు కూడా ప్రతి జిల్లా హాస్పిటల్స్లో పాము కాటుకు గురైన వాళ్ళకి సదుపాయం ఏర్పాటు చేశారండి. వాళ్ళకి సంబంధించినటువంటి యాంటీ డోసెస్ ఏవైతే ఉంటాయో అది అందుబాటులో పెట్టారు. ఇక్కడ సమస్య ఏమిటంటే ఎక్కడో రైతు పొలంలో జిల్లాకి 40-50 కిలోమీటర్ల దూరంలో పొలం దగ్గర వ్యవసాయం చేసుకుంటున్న టైంలో హఠాత్తుగా పాము కరవడం జరుగుతుంది. అక్కడి నుంచి అతను ఒక వెహికల్ మాట్లాడుకొని ఇంటికి వెళ్ళి చూసుకొని ఆ హాస్పిటల్కి వెళ్ళే లోపల 2-3 గంటల టైం దాటిపోతుంది. ఆ 2-3 గంటల టైం దాటడం వల్లనే రైతు పరిస్థితి విషమించి విషం ప్రభావం చాలా పెరిగి చనిపోయే అవకాశం ఉంటుందండి. సో ఇది ప్రధాన సమస్య. ఎందుకంటే ఇది మండల కేంద్రాలలో కానీ గ్రామ స్థాయిలో కానీ ఈ విషయానికి విరుడు చేసే మందులు అందుబాటులో లేవు ఎక్కువ, అంత హాస్పిటల్స్ ఎక్కువ లేవు. సో ఇట్లా రైతులు ఈ విధంగా ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంటుంది. వీరికి ప్రథమ చికిత్సగా ఏం ఉపయోగించుకోవచ్చు లేదా చికిత్స చేసుకునే విధానం గురించి ఏం చేయొచ్చు? మనకి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు ఉన్నారు. ఆయన పాము కాటు గురించి చాలా మంచి వివరణ ఇచ్చారండి. మీరందరూ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు, Rajiv Dixit about snake bite అని చెప్పేసి చూస్తే మీకు చాలా వీడియోస్ వస్తాయి. దాంట్లో అతను నాజా NAJA అనే ఒక మెడిసిన్ని సూచించడం జరిగిందండి రాజీవ్ దీక్షిత్ గారు. ఎందుకంటే తను చాలా అనుభవాలు గడించి హోమియోలో మంచి రీసెర్చ్ చేసిన వ్యక్తి రాజీవ్ దీక్షిత్ గారు. ఈ పాము కాటుకి విరుగుడు ఏంటంటే అది అలోపతి వైద్యమైనా అది హోమియోపతి అయినా తిరిగి పాము విషాన్ని మన మీద ప్రయోగిస్తారండి. మన దేశంలో చూసినట్లయితే చాలా అత్యంత ప్రమాదకరమైన పాములలో ఒక 4-5 రకాలు ఎక్కువ ఉంటాయండి. దాంట్లో అత్యంత విషపాము మన దేశంలో కట్ల పాము అంటాం అన్నమాట.
ఆ కట్లపాము అనేది ఎక్కువ రాత్రిపూట సంచరిస్తుందండి. దీంట్లో ఈ కట్లపాముని ఎలా గుర్తుపట్టాలంటే, ఒకటి పూర్తిగా నలుపు రంగులో ఉండి తెల్లటి లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్ కూడా రెండు రెండు లైన్స్ ఒకే దగ్గర ఉంటాయండి. అది కట్లపాము అండి ఒరిజినల్గా. కొన్ని పాములు ఉంటాయి ఇటుక కలర్లో ఉంటాయి, ఒక్కొక్క లైన్ మాత్రమే ఉంటుందండి దానిపైన, బాడీ పైన. అది ప్రమాదకరమైనది కాదు, అది విషపూరితం కాదు. ఏదైతే కట్లపాము ఒరిజినల్గా గుర్తుపట్టాలో బ్లాక్ కలర్లో ఉంటుంది, 2-2 లైన్స్ ఉంటాయి, ఎక్కువ మ్యాక్సిమం 2-2 లైన్స్ జాయిన్ అయి ఉంటాయి. ఇది పెద్ద కూడా పెరగవు ఇవి. అయితే ఇది వచ్చేసి మన తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇది రాత్రిపూట ఎక్కువ తిరుగుతుంది, ఇది డే టైంలో ఎప్పుడు కనబడదండి. చీకట్లో తన ఆహార సేకరణ కోసం వస్తుంది. దీని బ్లడ్, ఈ పాము యొక్క బ్లడ్ చాలా కోల్డ్గా ఉంటుందని చెప్పి మనకు సైంటిస్టులు చెప్తారు. అందువల్ల ఇది వెచ్చదనం కూడా కావాలి దానికి. అందుకని మనిషి దగ్గర కొంచెం వెచ్చదనం ఉంటుందని, జంతువుల దగ్గర వెచ్చదనం ఉంటుందని రాత్రి పడుకున్న టైంలో వచ్చి ఇది పక్కన పడుకోవడం అనేది చేస్తూ ఉంటాయి. చాలామంది హఠాత్తుగా రాత్రి బాగానే పడుకున్నాడు, ఏది ఆరు బయట పడుకున్నాడు, లేకపోతే మంచం మీద కానీ లేకపోతే బావి దగ్గర పడుకున్నాడు, పొలం దగ్గర అని చెప్తారు, తెల్లారికి చనిపోతారండి. ఇది ఈ పాము కరిచినప్పుడు అటువంటి ఎక్కువ చనిపోవడం గురవుతూ ఉంటారండి. ఎందుకంటే ఇది బయట చేసింది కూడా తెలియదు, కరిచింది కూడా తెలియదు. చాలామంది ఇంకొక విషయం అపోహలు ఎలా రైతులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్ని పాములు విషపూరితం కావు. విషపూరితమైన పాములకు మాత్రమే 2 కూరలు ఉంటాయండి. ఆ విషయం దానికి దేనికోసం ఇచ్చారంటే భగవంతుడు పాము ఒక దాని ఆహారం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విషపూరితమైన పాముకి దవడకు సంబంధించిన దంతాలు ఉండవు, ఎక్కువ దంతాలు ఉండవు వాటికి. సో ఇది ఏం చేస్తుంది అంటే ఒక కప్పను తినాలనుకున్నా, ఒక ఎలుకను తినాలనుకున్నా ముందు దాన్ని బైట్ చేస్తుంది, దాన్ని కరుస్తుంది. అప్పుడు దాని విషయంతో చనిపోయిన తర్వాత ఎంత దాని ప్రాణం చిన్నది కదా, ఒక 4-5 నిమిషాలు చనిపోతుంది. చనిపోగానే అప్పుడు దాన్ని తిని దాని ఆకలి తీర్చుకుంటూ ఉంటుంది. అదే విషం లేని ఆ పాములైతే జరిపోతుంటాం మేము తెలంగాణలో. ఇటువంటి పాములన్నీ కూడా ఏంటంటే దానికి దవడ దంతాలు ఇవన్నీ ఉండి దాని ఏదైతే తినాలనుకుంటో దాన్ని పట్టుకుంటుంది. అది ఆ కప్పను కానీ ఎలుకను కానీ గట్టిగా పట్టుకొని అది చనిపోయిన తర్వాత దాన్ని తింటుంది అనమాట. ఇది పాముల గురించి ఉంటుందండి. రెండోది, పాములకి జ్ఞాపకశక్తి ఉండదు, చెవులు కూడా ఉండవండి పాములకి. చాలామంది చెవులు ఉంటాయి పాములకి, అది వింటుందని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. మరి సినిమాల్లో కానీ బయట కానీ ఏం చూపిస్తారు పాముల గురించి అంటే, మనకి ఒక నాదస్వరం ఇట్లాంటిది పట్టుకొని అతను ఊదుతూ ఉంటాడు. ఆ ఊదుతున్నంతసేపు అతను కదులుతూ ఉంటాడు చూడండి, ఒక దగ్గర అతను స్టడీగా నిలబడడు. పాముకు కదులుతున్నంతసేపు కదులుతున్న వస్తువుని కాటేయడము ఇబ్బంది అనమాట. అది ఆగిన తర్వాత కాటేద్దామని చూస్తాండి పాము అంతే. సో అందుకని అతను ఏదో కాలు ఊపడం కానీ లేకపోతే దాన్ని పట్టుకొని ఊగడం కానీ అట్లాంటి ఏదో చేసి దాన్ని ఒక డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. అంతే తప్పితే పాము అది వింటుంది, విని నాట్యం చేస్తుంది అనేది కాదనమాట. అట్లా మన దేశంలో వచ్చినది అత్యంత ప్రమాదకరమైన పాము అండి కట్లపాము.
తర్వాత ఈ పాము విషయాల్లో కూడా ఇది న్యూరోటాక్సిన్కి సంబంధించినటువంటి విషయం అండి. కట్లపాము మరియు త్రాచుపాము, నాగుపాము, ఈ రెండింటి విషయాలు ఒకేలా ఉంటాయి. ఇది నాడీ వ్యవస్థ పైన మనకి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అందుకే నాగుపాము కానీ కట్లపాము కానీ కరిసిన వాళ్ళు తొందరగా స్పృహ కోల్పోవడము, కళ్ళు రెప్పలు వేయలేరు వాళ్ళు, మాట్లాడలేరు వాళ్ళు. ఈ మెదడు వ్యవస్థ అనేది పూర్తిగా దెబ్బతింటూ ఉంటుంది. అట్లా క్రమంగా కొంత దెబ్బతిని చనిపోతూ ఉంటారండి. ఈ కట్లపాము అయితే సైలెంట్ కిల్లర్ అంటారు దీన్ని. నిద్రలోనే చనిపోతాడు అన్నమాట మనిషి. కుడితే కూడా ఇది చీమ కొట్టింది అనే నొప్పి వస్తుంది, పాపం తెలుసుకోకుండా తను అట్లా చాలామంది చనిపోవడం చూస్తూ ఉంటారు. మరి ఇంకో భయంకరమైన పాములలో కట్లపాము తర్వాత నాగుపాము, నాగుపాము తర్వాత మళ్ళీ రసల్స్ వైపర్స్ కూడా ఉన్నాయండి మన దేశంలో. ఈ రసల్స్ వైపర్ వచ్చేసి దీని కూరలు చాలా పెద్దగా ఉంటాయి. ఇది కరిస్తే వెంటనే తెలుస్తుంది మనిషికి, విపరీతమైన పెయిన్ వస్తూ ఉంటుంది. ఇది రక్తనాళాలపైన వీటి యొక్క ఈ విషం ప్రభావం ఉండి రక్తం అదుపు తప్పుతూ ఉంటుందండి. మనిషికి నవరంధ్రాలు ఏదైతే ఉంటాయో ఆ నవరంధ్రాల నుంచి బ్లడ్ అన్కంట్రోల్డ్గా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అంత ప్రమాదకరమైన పాము రసల్స్ వైఫర్ అండి. ఇది కూడా రాత్రిపూటనే ఎక్కువ సంచరిస్తూ ఉంటుంది. సో ఇట్లా ఈ పాములది మనం వర్గీకరణ చేసుకుంటూ పోతే ఒక 4-5 రకాల పాములు మనకి ఎక్కువ విషపూరితమైనవి. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ పాము కరిచినా కానీ మనిషి మినిమం మన దేశంలో 3 గంటల వరకు మనం బతికే అవకాశం ఉందండి పాము కరిచినప్పటికీ. అయితే రీసెర్చ్ చెప్పింది ఏంటంటే పాము కరిస్తే మరి ఎట్లా చనిపోయారండి ఎక్కువ మంది అంటే, పాము కరిస్తే విషంతో కంటే కూడా భయంతో చనిపోయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆ భయంతో ఒక్కొక్కసారి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుందంట. ఒకవేళ విషం పాము కరిసింది అనుకోండి, ఆ భయం వల్ల గుండె వేగం పెరుగుతుంది. గుండె వేగం పెరిగిందనుకోండి రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. రక్త ప్రసరణ వేగం పెరిగిందనుకోండి విషం కూడా ఎక్కడైతే కాటేసిందో అది వేగంగా ప్రయాణం చేస్తుంది అన్నమాట. సో ఇటువంటి సందర్భంలో రవాణా వ్యవస్థ అందుబాటులో లేక, హాస్పిటల్స్ అందుబాటులో లేక, వాళ్ళకి పాపం తొందరగా వెహికల్స్ అందుబాటులో లేక, అవగాహన కూడా లేక, ఏం పాము కరిసిందో లేకపోతే ఏదన్నా మంత్రాలు నమ్ముకోనో లేకపోతే ఏదో చెట్టు పసరో అని చెప్పేసి అనుకుంటూ చాలామంది టైం వృధా చేస్తారు. పాము కరిసిన తర్వాత ప్రతి సెకండ్ కూడా చాలా విలువైందనమాట. చాలా ఎంత తొందరగా అతను ప్రభుత్వ హాస్పిటల్కి కానీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం అంత పెద్ద ఇంపార్టెంట్ అనమాట. సో ఇట్లా మరి మేమేం చేయలేమా, ఇంత వ్యవస్థ ఉంది కదా, మరి రాజీవ్ దీక్షిత్ గారు లాంటి వ్యక్తులు ఎంతోమంది ప్రయోగాలు చేశారు, మరి దీంట్లో ఏమైనా చేయొచ్చు అన్నప్పుడు అప్పుడు పాపం అతను ఈ నాజా అనే మెడిసిన్ని మనకు సూచించాడు అనమాట. ఏ పాము కరిచినప్పటికీ కూడా ఈ నాజా అనే మెడిసిన్ని మనం దీన్ని తీసుకోవచ్చు అని చెప్పి అతను చూపించాడు. ఎందుకంటే పాముకు మనం అలోపతిలో అయినా కానీ మన హోమియోపతిలో అయినా కానీ మళ్ళీ ఆ పాము విషయాన్ని మనకి ఇస్తారనమాట. ఇంకొక జాగ్రత్త రైతులు తీసుకోవాల్సిందంటే ఎప్పుడైనా కానీ పాము కరిచినప్పుడు ఆ పాము ఫోటో తీసుకోవడం కానీ లేకపోతే దాన్ని ఒకవేళ చంపారనుకోండి దాని ఫోటో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పాము ఏ పాము కరిచిందో గుర్తుపట్టాలి. మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళినా కానీ డాక్టర్ వెంటనే ట్రీట్మెంట్ చేయడండి. ఎందుకంటే మీకు ఏ పాము కరిచిందో ఆ పాము సంబంధించిన విషయాన్ని సంబంధించిన మెడిసిన్ మీకు ఇవ్వాలని చూస్తారనమాట. ఈ రెండు రకాలుగా చెప్పాం కదా, అది బ్లడ్ పైన ప్రభావం చూపిస్తుందా, నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూపిస్తుందా అనేది చాలా ఇంపార్టెంట్. అది అనుభవజ్ఞుల డాక్టర్లు అది అబ్జర్వేషన్ చేసి ఆ సిమ్టమ్స్ కనబడ్డ తర్వాత మాత్రమే ఇస్తా ఉంటారు.
ఒక్కొక్కసారి కొంతమంది నాగుపాము కరిసిందంటే నేను బయట ఎవరి దగ్గరికి వెళ్ళాను, నేను బతికిపోయానని చెప్తారనమాట. అట్లా కాదు. పాము తన ఆహార సేకరణలో ఏం చేస్తుందంటే తన విషాన్ని ఇతర జంతువుల మీద ప్రయోగం చేసినప్పుడు వెంటనే విషం యొక్క ఉత్పత్తి అనేది ఒక్కొక్కసారి జరగక ఒక్కొక్కసారి కరిసినా కానీ విషం కూడా రాకపోవచ్చు. అదృష్టం బాగుంటే అలా కూడా బతుకుతూ ఉంటారు అనమాట. సో ఇట్లా పాము కరవగానే భయపడకుండా తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి? ఇప్పుడు రైతులు చూసుకోండి, పొలం గట్లు ఉంటాయి. వర్షాకాలంలో ఏం చేస్తాం మనము? పొలం గట్లన్నీ కూడా రోజు గడ్డి కోసే ఓపిక లేకనో సమయం లేకనో వదిలేస్తూ ఉంటారు. మనకు ఒక్కొక్కసారి పొలానికి నీళ్లు పెట్టాల్సిన టైం వస్తుంటుంది. పొలం దగ్గర ఆలస్యమైనప్పుడు గట్లపైన నడుచుకుంటూ వస్తూ ఉండే పాము ఎప్పుడు అదే పనిగా వచ్చి మనిషిని కాటేయాలని చూడదు. దాని ప్లేస్లో అదేదో ఆహార సేకరణలో ఉన్నప్పుడు తెలియకుండా మనం అడుగు వేసినప్పుడు అప్పుడు కాటేస్తుంది. లేదా మనం పడుకున్నాం, మన పక్కన ఉన్నప్పుడు నిద్రలో దానిపైన కాలు చేసినప్పుడే మనకి ఇలా జరుగుతూ ఉంటాయి. అంతేగాని పాము పగబట్టి వచ్చి మనల్ని కాటేస్తా అనేది అది అవాస్తవం అండి. సో వాటిపైన అడిగేసినప్పుడు అది వెంటనే బయట చేసే అవకాశం ఉంటుంది మనకి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ నాజా అనే మెడిసిన్ని కనుక మనకు మన పొలం దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ పెట్టుకున్నట్లయితే దీన్ని నాజా 200 ఉంటుందండి మనకి. నాజా 30 పొటెన్షియల్లో ఉంటుంది, 200లో ఉంటుంది, 1M అంటే 1000లో కూడా ఉంటుందన్నమాట. సో వీటిని మనం సేకరణ చేసుకొని మన బావి దగ్గర ఈ 3 డోసులు కనుక మనం పెట్టుకున్నట్లయితే పాము కరిసినప్పుడు కరిసింది అని నిర్ధారణ అయితే, అది విషం పాము అని నిర్ధారణ అయితే ఈ 200 పొటెన్సీలో ఇంత ఇలాంటి బాటిల్స్ ఉంటాయన్నమాట మనకు.
సరే. వస్తారా?
ఈ 200 పొటెన్సీ ఇంత ఇంత బాటిల్స్ మన దగ్గర పెట్టుకుంటే ఈ 200 పొటెన్సీలో ఉన్నటువంటి దాన్ని 2 చుక్కలు నాలుక పైన డైరెక్ట్గా వేసుకోవాలి.
వస్తున్నా. సరే.
వితిన్ సెకండ్స్లోనే దీని ప్రభావం చూపుతుందండి. నేను కూడా దాదాపు ఒక 40-50 మందికి ఈ చేసాం, ఈ ప్రయోగాలు చేసామంటే ఈ విధంగా మనం కాపాడడం జరిగింది. సో పాము కరిసింది అది నిర్ధారణ ఏంటంటే ఈ నాజా 200 అనే దాన్ని మనము 2 2 డ్రాప్స్ వేస్తే అట్లా 3 టైమ్స్ వేయాలన్నమాట. 10-10 నిమిషాల గ్యాప్ ఇచ్చేసి 2 చుక్కలు చొప్పున 3 సార్లు కనుక డైరెక్ట్గా నాలుక పైన వేసినట్లయితే అప్పుడు వెంటనే విషయానికి విరుగుడు జరుగుతుంది.
రెండు పెట్టాను
అవి చేసుకుంటూ మీరు హాస్పిటల్స్కి వెళ్తే మీరు ఇంకేమైనా వాళ్ళు పాయిజన్ మీద ఏమైనా ఉంది, ఆ సిమ్టమ్స్ ఉన్నాయి అనుకుంటే కనుక డాక్టర్స్ కూడా చికిత్స తీసుకోవచ్చండి.
పెట్టాను మళ్ళీ కాకుండా జాగ్రత్తగా మీరు కూడా నంబర్
హోమియో మెడిసిన్స్ వాడుతూ అలోపతి ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు, దానివల్ల నష్టమేం జరగదు. కానీ పాము కరవకుండా ఇది వేసుకోకూడదు.
అట్లా కూడా క్లియర్గా నంబర్
అయితే మా విన్నపం ఏంటంటే ఎంతోమంది హోమియో డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు, ఎంతో రీసెర్చ్ జరుగుతుంది. రాజీవ్ దీక్షిత్ గారు ఎప్పుడో 2007, 2009లో చెప్పిన విషయాలు ఇవి.
సంబంధించిన
సో నేను ఒక రైతుగా నేనేం కోరుకుంటానంటే నాతో పాటు రైతులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ ప్రాణాన్ని రక్షించుకోవాలని.
వెళ్తాను.
నేను వాళ్ళ ప్రాణం ఎంత విలువైందో నాకు తెలుసండి. ఎందుకంటే రైతుకి ఇప్పటికే పంటలు పండక ఎంతోమంది అప్పుల్లో ఉండి ఎంతో భారంతో ఉంటారు.
నేను మధ్యాహ్నం.
అటువంటి సమయంలో కుటుంబ యజమాని కనుక చనిపోతే అది చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంటారండి వాళ్ళు.
ఆ కుటుంబ యజమాని కోల్పోతే ఎటువంటి సంఘటనలు ఉంటాయి, అవన్నీ నేను కళ్ళారా చూసిన వ్యక్తినండి. ఒక రైతు చనిపోతే చాలా సమస్యలతో కుటుంబము బాధపడుతూ ఉంటుంది. సో అటువంటి, ఎందుకంటే అప్పటికి ఏ రైతును చూసుకున్నట్లయితే కూడా ఆర్థికంగా అప్పటికి నిలబడి ఉండడు. అటువంటి టైంలో కుటుంబ పెద్ద పోతే వాళ్ళ వ్యవసాయం ఎవరు చూసుకోవాలి, వాళ్ళ పశువులు, పిల్లల చదువులు ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కనుక రైతు ప్రాణం చాలా విలువైంది. అందుకని దీని మీద మరింత రీసెర్చ్ జరగాలి. ఈ వీడియోస్ చూస్తున్న వారు హోమియో డాక్టర్స్ ఉంటే కనుక ఈ నాజా పైన ఇంకా మరింత రీసెర్చ్ చేయండి. దీన్ని గ్రామ గ్రామాలను ప్రచారం చేస్తూ ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా తన పొలం దగ్గర, ఇంటి దగ్గర ఇటువంటి నాజా బాటిల్స్ పెట్టుకొని ఏ వ్యక్తి కూడా పాము కాటు గురై చనిపోయాడు అనేటువంటి కాకుండా ఇంకా హోమియోలో ఇంకా మరింతగా ఏమున్నది కూడా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా తేలుకాటు గురైనప్పుడు దాంట్లో కూడా మనకి ఈ నాజా అనే దాన్ని 30 డోస్ మనం వాడుకోవచ్చు. లేదా అపిస్మెల్ 200 అని చెప్పేసి ఉంటుందండి మనకి. ఈ అపిస్మెల్ 200 కూడా తేలుకాటు మనం కరిసినప్పుడు మనం వాడుకోవచ్చు. ఏదైనా సరే ఈ డోసెస్ని ఎట్లా వాడాలంటే మనము 2 చుక్కల్ని 10-10 నిమిషాల వ్యవధితో మనం వేయాలన్నమాట. నాజా 200 వేసాము, 2 చుక్కలది వేసాము. వేసిన తర్వాత అతని విషయం తగ్గట్లేదు, సిమ్టమ్స్ చెప్తా ఉంటాడు అతను. అతనికి ఏం బాడీలో పెయిన్స్ పెరగడం కానీ, మంట పెరగడం కానీ, ఇట్లాంటి సిమ్టమ్స్ ఏదో ఒకటి ఉంటాయి అన్నమాట, పాము కరిచినప్పుడు కానీ, తేలు కరిచినప్పుడు కానీ. సో మనం ఫస్ట్ డోస్ వేసిన తర్వాత తగ్గుతుంది అంటే పర్వాలేదు, తగ్గట్లేదు అంటే ఇంకా మనం డోస్ పెంచుకోవడమే మనం ఉత్తమం. అట్లా డోస్ పెంచుకుంటూ మనము 200 mmని 200 పొటెన్షియల్ని మనం 1000 కూడా చేసుకోవచ్చు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ హోమియోలో మరింత రీసెర్చ్ జరిగి ప్రతి రైతుకి ఇది అందుబాటులో వచ్చి ప్రతి రైతు ప్రాణం ఇంపార్టెంటే. మన తోటి రైతులకు అందరికీ ఈ విషయాలు తెలవాలనే ఉద్దేశంతో నేను కూడా ప్రచారం చేస్తూ ఉన్నాను. దీనిపైన మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ, సలహాలు సూచనలు కావాలన్నా, ఈ వ్యవసాయం గురించి కావాలన్నా కానీ, ఈ నాజా మెడిసిన్స్ గురించి కావాలన్నా కానీ నాకు ఫోన్ చేయగలరు. నా యొక్క నంబర్ వచ్చేసి 9000269724. మీరు ఫోన్ చేయండి, లిఫ్ట్ చేయకపోతే నాకు వాట్సాప్ చేయండి, తిరిగి మేము రిప్లై ఇస్తాం. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.